గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ప్రాయశ్చిత్తం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పసాగాడు. ప్రాయశ్చిత్తమునకు కావలసిన నియమములను నేను ఇప్పుడు విశదీకరిస్తాను. నరకమునందు ధృవీకరింపబడిన పాపములను పోగొట్టు వాటిని తెలుపుతాను. ఈగలు, నీటి జల్లు, స్త్రీలు, భూమి మీద నీరు, నిప్పు, పిల్లి, ముంగీస ఇవి అన్ని వేళలా పవిత్రమైనవి. ఒకవేళ ప్రమాదవశాత్తు బ్రాహ్మణుడు శూద్రుడు తినగా మిగిలిన అల్పాహారమును భుజిస్తే కలిగే పాపం తొలగుటకు అతడు ఒక పగలు ఒక రాత్రి ఉపవాసముండి పంచగవ్యమును సేవించాలి. అప్పుడు అతడు శుచి అవుతాడు. ఒక బ్రాహ్మణుడు మరొక బ్రాహ్మణుడు ఎంగిలిచే అపవిత్రములైతే స్నానం జపం చేయాలి. పగల ముగిసిన తరువాతనే అతడు భోజనం చేయాలి. ఈగలు, వెంట్రుకలు, వెంట్రుక ముక్కలు ఆహారము తీసుకునేటప్పుడు వస్తే వాటిని వెంటనే క్రక్కివేయాలి. శుచి కొరకు అట్లు చేయాలి. అరచేతిలో పెట్టుకుని ఆహార పదార్థములు తినరాదు. వ్రేళ్లు నాకరాదు. మోచేతి మీద పెట్టిన ఆహారం తిన్నను ఆ రోజు పగలు రాత్రి ముగిసిన తరువాత శుచి అవుతాడు. అతడు పోసిన నీరు త్రాగాలి. ఎడమ చేతితో త్రాగిన నీరు లేదా ఇతరులు మిగిల్చిన నీరు త్రాగితే అది కల్లుతో సమానం. అందుచే అట్లు త్రాగరాదు. ఒకవేళ త్రాగితే కళ్ళు త్రాగుట వలన కలిగే పాపం అతనికి కలుగుతుంది. తోలు సంచిలోని నీరు శుచికరమైనవి కావు, అపవిత్రమైనవి. తాను శూద్రుడను అని తెలుపక ఇతర వర్ణముల వారి ఇంటిలో శూద్రుడు నివసిస్తే వచ్చే పాపం ఆ ఇతర వర్ణముల వారు చాంద్రాయణ వ్రతమును లేక పరాక్రమ వ్రతమును ఆచరించిన గాని పోదు. అట్లు నివసించినందుకు శూద్రుడు ప్రజాపత్య హోమమును చేయాలి. తెలిసి కూడా ఏ వ్యక్తి అయినా అలా నివసిస్తే అతడు ఇతరములైన ప్రాయశ్చిత్తములను ఆచరించాలి. వారి గృహమునందు వండిన అన్నం తింటే అతడు కృత్యమను తపస్సులో సగం ఆచరించాలి. ఆ వర్ణం వారి ఇంటి యందు ఆహారం తీసుకున్న కృత్య తపస్సులో నాలుగో వంతు ఆచరించాలి. చాకలి, కళాకారుడు, మేదరి, చెప్పులు కుట్టువాడు అను వీరి ఇంట బ్రాహ్మణుడు ఆహారం తీసుకుంటే చాంద్రాయణ వ్రతమును చేయాలి. తెలిసి తెలియక అజ్ఞానం వలన చండాలునికి చెందిన బావి నుండి గాని అతనికి చెందిన కుండ నుండి గాని బ్రాహ్మణుడు నీరు తాగితే అతడు సంతాపం అను వ్రతమును చేయాలి. వైశ్యుడు ఆ తపస్సులో సగం ఆచరించాలి. శూద్రుడు అటువంటి పరిస్థితిలో నాలుగవ వంతు చేయాలి. తప్పనిసరి పరిస్థితిలో తక్కువ కులంలోని వారి ఇంటిలో భోజనం చేస్తే దానికి ప్రాయశ్చిత్తం 3 కృత్యములు. తక్కువ కులంలో పుట్టిన స్త్రీ సంగమం ప్రాయశ్చిత్తం పరాకమను వ్రతం.
శూద్రకులంలో పుట్టిన వారి ఇంట యందు బ్రాహ్మణుడు భోజనం చేస్తే చాంద్రాయణ వ్రతమును ఆచరించిన పవిత్రుడవుతాడు. పొరపాటున చండాలుని అన్నమును తింటే ప్రాయశ్చిత్తంగా చాంద్రాయణ వ్రతం చేయాలి. క్షత్రియుడు శాంతపనమను వ్రతమును ఆచరించాలి. ఇతరులు జపం, యజ్ఞం ఒక రాత్రి వరకు చేయాలి. చండాలుని ఇంటి వద్దనున్న చెట్టు పండు బ్రాహ్మణుడు తింటే దానికి ప్రాయశ్చిత్తంగా అతడు ఒక పగలు ఒక రాత్రితో గాని శుద్ధి అవడు. శుద్ధి లేని ఎంగిలిని తినుట వలన వచ్చిన పాపం దానిని డోకి వేయుట వలన పోతుంది. అతడు గనుక చండాలుని తాకితే 8000 సార్లు గాయత్రీ మంత్రమును జపించాలి లేదా 100 సార్లు ద్రుపదా మంత్రమును జపించాలి. చండాలుని ఆహారం తినుట లేక కుక్క మాంసం వండు వాడింటియందు మలమూత్రములు విసర్జించిన తరువాత సరిగా కడుగుకొనక ఆహారం తీసుకునను ప్రాయశ్చిత్తం 3 రాత్రులు ఉపవాసముండుట. తక్కువ కులంలోని స్త్రీని సంగమించుట వలన వచ్చు పాపం పోవుటకు పరాకమను తపస్సును చేయాలి. తనకు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆ స్త్రీతో సంగమం చేస్తే వచ్చు పాపమునకు ప్రాయశ్చిత్తం పరాకమన తపస్సు. ఇదే సందర్భంలో తక్కువ కులస్థుడు చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం లేదు. మద్యం సేవించు పాత్రయందు బ్రాహ్మణుడు నీరు త్రాగుట వలన అతడు అపవిత్రుడవుతాడు. దానికి అతడు కృత్యమున తపస్సుతో నాలుగవ వంతు చేసిన సంస్కారములన్నింటినీ యథావిధిగా చేయాలి. అనగా యజ్ఞోపవీతమును మార్చుకునుట, గాయత్రీ జపం చేయుట మొదలైనవి. సర్వసంగ పరిత్యాగం చేసిన అనగా సన్యసించిన బ్రాహ్మణుడు మరలా గృహస్థునిగా మారదలచి ఆహారం పానీయములను ప్రోగు చేసుకున్న ఎడల అతడు కృత్యవ్రతములు 3 చాంద్రాయణములు ప్రాయశ్చిత్తంగా చేయాలి. జాతక కర్మలు మొదలు అన్ని సంస్కారములను గురించి వశిష్ఠ మహర్షి తెలిపియున్నాడు. అపరిశుద్ధమైన స్త్రీ పంచగవ్యమును సేవిస్తే మరలా శుద్ధి అవుతుంది. మరియు ఇద్దరు బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. శూద్రుని గాని కుక్కను గాని తాకి గాని ఉచ్ఛిష్టం చేత అనగా ఎంగిలి తినుట అపవిత్రుడు అయిన బ్రాహ్మణుడు ఒక రాత్రి ఉపవాసముండి పంచగవ్యమును సేవించాలి. అప్పుడు అతడు పరిశుద్ధుడవుతాడు. వేరే కులస్తులను తాకుట వలన అతడు 5 రాత్రులు ఉపవాసం ఉండాలి. ఎడతెరిపి లేకుండా ప్రవహించే నీరు అపరిశుద్ధం కాదు. గాలిచే ఎగరగొట్టబడిన దుమ్ము పవిత్రం. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఎప్పుడూ పరిశుద్ధులే. స్త్రీ యొక్క నోరు ఎల్లప్పుడూ పవిత్రమైనది. పక్షులచే కొరకబడిన పండు మంచిది. తల్లి గర్భం నుండి బయటపడే సమయమున దూడ చాలా శుద్ధమైనది. ఇతర జంతువును పట్టుకొని పెనుగులాడు కుక్క శుచి అయినది. జలచరములు నీటి యందున్నను నేలపై ఉన్నను పవిత్రమైనవి. జలచరములు కానివి నేల మీద ఉన్నప్పుడు పవిత్రమైనవి. నీటిలో నిలబడి ఆచమనం చేసే వ్యక్తి పరిశుద్ధుడవుతాడు.
కళ్ళు కంచు పాత్ర తాకని బూడిదతో రుద్దుట వలన శుద్ధి అవుతుంది. కళ్ళుచే అపరిశుభ్రమైతే ఆవు మూత్రం వలన గాని వేడి చేయుట వలన గాని శుద్ధి అవుతుంది. కంచు పాత్రలు ఆవులు చేత వాసన చూడబడినా లేక శూద్రుని ఎంగిలి ఉన్నా లేదా కాకి చేత గాని కుక్క చేత గాని తన్నబడినా అపవిత్రమవుతాయి. వాటిని మరలా 10 సార్లు బూడిదతో తోమిన శుద్ధి అవుతాయి. శూద్రుని పాత్రలో భోజనం చేసిన బ్రాహ్మణుడు ఉపవాసముండి పంచగవ్యమును సేవించాలి. బ్రాహ్మణుడు భోజనం చేసిన తరువాత నోరి పుక్కులించి ఉమ్మకొన్నచో అపరిశుద్ధుడవుతాడు. కుక్కను శూద్రుని తాకిన బ్రాహ్మణుడు అపవిత్రుడవుతాడు. మరలా శుద్ధి అగుటకు అతడు ఉపవాసముండాలి. బహిష్టు సమయంలో స్త్రీని తాకిన శుద్ధి అగుటకు పంచగవ్యమును సేవించాలి. పొడిగానున్న ప్రాంతమున నీరు లేని చోట మలమూత్రమును విసర్జించిన లేక దొంగలు పులులు సంచరించు మార్గమున విసర్జన చేసిన అతడు తన చేతిలో కొన్ని నాణెములను ఉంచుకుంటే అపవిత్రుడు కాడు. శౌచమును తీసుకొనున్నప్పుడు నాణెములను నేలపై ఉంచాలి. గంజి అంటే అంబలి, పెరుగు, పాలు, మజ్జిగ మరియు కృశరం అంటే బెల్లం, బియ్యం, నువ్వులు కలిపినది. వీటిని శూద్రుని నుండి కూడా తీసుకొనవచ్చును. వీటితో పాటు మినుములు మొదలగునవి తక్కువ వర్ణముల వారి నుండి తీసుకొనవచ్చును. బ్రాహ్మణుడు గాని ఇతర వర్ణముల వారు గాని గౌడి, పైష్ఠి లేక మాధ్వీకం అను పేరుగల సురాపానం చేస్తే వారు అగ్నివర్ణం కలిగిన సురను పానం చేసినంత శుద్ధి అవుతారు. శిశువు మరణించిన లేక జన్మించిన ఇంటి యందు బ్రాహ్మణుడు నీరు త్రాగితే అపవిత్రుడవుతాడు. మరలా పవిత్రుడగుటకు 500 సార్లు గాయత్రీ మంత్రమును జపించాలి. క్షత్రియులు వైశ్యులు ఇదే సందర్భమున 100 సార్లు గాయత్రీ జపమును చేయాలి. బ్రాహ్మణుడు తన ఇంటిలో ఎవరైనా మరణిస్తే 10 రోజుల తరువాత శుచి అవుతాడు. క్షత్రియుడు 12 రోజుల తరువాత, వైశ్యుడు 15 రోజుల తరువాత, శూద్రుడు నెల రోజుల తరువాత శుచి అవుతాడు. రాజుల యుద్ధభూమి యందు యజ్ఞయాగాదులు చేయునప్పుడు, దేశాంతరం వెళ్ళినప్పుడు మరియు ఒక శిశువు నెలలోపల మరణించినప్పుడు మైల ఉండదు, వెంటనే శుద్ధి అవుతుంది. వివాహం కాని స్త్రీ, ఉపనయనం కాని బ్రాహ్మణుడు, అప్పుడే పళ్ళు వచ్చిన పిల్లవాడు, 3 ఏళ్ల బాలిక వీరు మరణిస్తే 3 రోజులు మైల ఉంటుంది. అపరిశుద్ధి. గర్భస్రావమైతే ఎన్ని నెలలు ఆ బిడ్డను కడుపుతో ఉన్నదో అన్ని రోజులు మైల ఉంటుంది. బహిష్టు అయిన స్త్రీ 4వ రోజున శుచి అవుతుంది. కరువు కాటకాలప్పుడు, గడబిడలు జరిగినప్పుడు, ఉపదేశ సమయములందు, మతపరమైన వైదిక కర్మలు నిర్వహించినప్పుడు, వివాహమునకు ప్రయత్నములు చేయునప్పుడు, బ్రాహ్మణులకు శ్రాద్ధమునకు ఆహ్వానించినప్పుడు మొదలగు సందర్భములో జనన మరణములకు సంబంధించిన అశౌచములు అడ్డుపడవు. నిత్య నైమిత్తిక కర్మలు, దాన ధర్మములను ఆపవలసిన అవసరం లేదు.
ప్రసూతి కాలమున బ్రాహ్మణుడు తన భార్యను తాకితే అపవిత్రుడవుతాడు. నిత్యాగ్నిహోత్రం ఎప్పుడూ కాపాడు వానికి జననం వలన అశుచి లేదు. వేదపారాయణం నిత్యం జరిగే చోట, విశ్వేదేవి శ్రాద్ధమును శాశ్వతంగా చేయుచోట అశుచి ఉండదు. జననంకు సంబంధించినది. అపరిశుద్ధమైన గృహములందు బ్రాహ్మణుడు భోజనం చేస్తే 3 రోజుల తరువాత అతడు శుచి అవుతాడు. 4 వర్ణముల వారు రజస్వల అయిన సమయమున ఒకరినొకరు స్పృశిస్తే అశుద్ధులవుతారు. బ్రాహ్మణ స్త్రీలు 3 రోజుల తరువాత పవిత్రులవుతారు. క్షత్రియ స్త్రీలు 2 రోజుల తరువాత, వైశ్య స్త్రీలు ఒకరోజు ఉపవాసం చేసిన తరువాత, శూద్ర స్త్రీలు స్నానం చేసిన వెంటనే పవిత్రులవుతారు. ద్రోణముతో బరువు కొలిచినప్పుడు వస్తువులను విసర్జించవలసిన అవసరం లేదు. కాకులు, కుక్కలు ముట్టుకున్న అన్నం వండిన ఆహారం అపవిత్రమవుతుంది. అట్టి ఆహారం యొక్క పైభాగమును తీసివేయాలి. బంగారం ముక్క ఉంచిన నీటితో శుద్ధి చేసి నీరు జల్లి నిప్పుపై కొంచెం వేడి చేసిన బంగారం ముక్కను నీటిలో ఉంచి ఆ నీరు చల్లాలి. కుక్క, నక్క, కోతికి చెందిన మృత శరీరం బావిలో పడినట్లు చూసిన బ్రాహ్మణుడు 3 రోజులు ఉపవాసం ఉండాలి. క్షత్రియుడు 2 రోజులు, వైశ్యుడు 1 రోజు ఉపవాసం ఉండాలి. ఎముకలు, చర్మం, మలం చనిపోయిన ఎలుక బావిలో పడితే ఆ బావిలోని నీటినంతటినీ తోడివేసి ఎండగట్టి ఆ బావిని పంచగవ్యంతో చల్లిన అది మరలా శుద్ధి అవుతుంది. చెరువు గాని, సరస్సు గాని, పుష్కరిణి పై విధంగా అపవిత్రమైతే పవిత్రమైన విభూతిని చల్లి అందు చల్లాలి. మరియు 6 కుండల నీటిని తీసివేయాలి. తర్వాత పంచగవ్యమును పోసిన పవిత్రమవుతుంది. స్త్రీలు బయట ఉన్నప్పుడు రక్తస్రావమవుతుంది. అది చెరువు మధ్యలో ఉన్నప్పుడు ప్రవహించు నీరుతో కలిసి అపవిత్రం చేస్తుంది. అప్పుడు 30 కుండల నిండా నీరు తీసి బయట పారబోయాలి. నిషిద్ధమైన స్త్రీతో మైథునం చేసిన వ్యక్తి, కళ్ళు మొదలగు వాటిని సేవించిన వాడు, పంది మాంసమును తిన్నవాడు అపరిశుద్ధుడు. అటువంటప్పుడు బ్రాహ్మణుడు చాంద్రాయణ వ్రతం చేయాలి, శుద్ధి అవుతాడు. క్షత్రియుడు రాజునకు ప్రజాపత్య హోమం చేసిన శుద్ధి అవుతాడు. వైశ్యుడు సాంతాపమును చేసిన శుద్ధి అవుతాడు. శూద్రుడు 5 రోజులు ఉపవాసం ఉండాలి. ప్రాయశ్చిత్త కర్మలను నెరవేర్చిన తరువాత గోదానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనములు పెట్టాలి. ఆటలలో నీలిరంగు దుస్తులు ధరించుటలో దోషం లేదు. పక్కబట్టగా వాడుట వలన అంటే బెడ్షీట్ దోషం లేదు. నీలిరంగు నీలిమందు వస్త్రమును తాకరాదు. నిత్యం నీలిరంగు ధరించే వ్యక్తి నరకమునకు పోతాడు.
బ్రహ్మహత్య చేసినవాడు, కళ్ళు తాగినవాడు, దొంగతనం చేసినవాడు, గురువుగారి పక్కను అంటే పడకను ఆక్రమించినవాడు లేక అటువంటి వారితో సన్నిహితంగా ఉన్నవారు పెద్ద ఎలుగుబంటు చూస్తే శుద్ధి అవుతారు. తరువాత అతడు 100 ఆవులు దానమిచ్చి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. బ్రహ్మహత్య చేసిన వాడు 12 సంవత్సరములు అడవిలో కుటీరంలో ఉండాలి. కళ్ళు సేవించిన వాడు అగ్నిలో దూకాలి. దొంగతనం చేసిన వాడు తాను సంపాదించినదంతయు బ్రాహ్మణులకు ధారపోయాలి, ఇచ్చివేయాలి. గురువుగారి శయ్యను ఆక్రమించిన వాడు ఒక ఎద్దును గాని 1000 ఆవులను గాని దానం ఇవ్వాలి. ఇవి ప్రాయశ్చిత్తములు. ఆవుకు బంధం వేసి అన్యాయంగా కట్టివేసి అడవిలో గాని లేక మంటలో పెట్టి తగులబెట్టుట గాని చేయుట వలన పాపమును ఒడిగట్టుకొనువాడు కృత్యహోమమును పూర్తిగా చేయాలి. ఘంట మెడలో సరిగా కట్టకపోవుట వలన ఎవరైనా దాని యొక్క ఎముకలను గాని కొమ్ములను గాని విరగగొట్టిన, చర్మమును చీల్చిన, తోకను కత్తిరించిన, ముక్కును గాయపరిచిన 15 రోజులు బార్లీ జావ త్రాగి ప్రాయశ్చిత్తం చేయాలి. ఆయుధములతో ఏనుగులను గుర్రములను గాయపరచుట కూడా పాపమే. దానికి ప్రాయశ్చిత్తం కృత్యమును తపస్సును పూర్తిగా చేయుటయే. తెలిసి తెలియక మలమూత్రమును సేవించిన లేక కళ్ళును తాగిన పాపి అవుతాడు. అతడు అన్ని సంస్కారములను పూర్తి చేయాలి. మరల సంస్కారములను ఆచరించినప్పుడు గుండు చేయించుకొనుట, దర్భత్రాడు మొలక కట్టుకొనుట, దండమును పట్టుకొనుట, భిక్షాటన చేయుట మొదలగు వానిని పాటించనవసరం లేదు. పచ్చి మాంసం, నెయ్యి, తేనె, నిల్వ ఉన్న నూనె చండాలుని పాత్ర నుండి తీసుకొనినా అది తానంతట అదే శుచి అయిపోతుంది. ఒక పూట పగలు ఆహారమును తీసుకుంటే అది నాలుగవ వంతు కృత్యమవుతుంది. రెండవ రోజు ఒక రాత్రి, రెండవ రోజు మరియు మూడవ రోజు ఎవరిని యాచించక పొందిన ఆహారమును తీసుకుంటే కృత్యపాదమంటారు. నాలుగవ రోజున ఉపవాసం ఉంటే అర్ధకృత్యమవుతుంది. దీనికి రెండింతలు ఉంటే ప్రాజాపత్యం అంటారు. ఇది పాపములన్నింటినీ హరిస్తుంది. 7 రోజులు ఉపవాసం ఉంటే దానిని మహాసంతాపనం అంటారు. 3 రోజులు వేడి నీళ్ళనే తీసుకుని తరువాత 3 రోజులు వేడి పాలు, తరువాత 3 రోజులు వేడి నెయ్యి మాత్రమే తీసుకుని దానిని తప్తకృత్యం అంటారు. ఇది అన్ని పాపములను పోగొట్టుతుంది. అన్ని పాపములను పోగొట్టు పరాక అను తపస్సు 12 రోజులు ఉపవాసంతో కూడి ఉంటుంది. ప్రాయశ్చిత్త కర్మల యందు పిండమును శుక్లపక్షమునందు ఒక్కొక్కటిగా పెంచాలి, కృష్ణపక్షమునందు ఒక్కొక్కటిగా తగ్గించాలి. పంచగవ్యమునందు ఈ క్రింది పదార్థములుంటాయి. బంగారు వన్నె కలిగిన ఆవు పాల యొక్క పాలు, తెల్లని ఆవు యొక్క పేడ, రాగివర్ణం కలిగిన ఆవు యొక్క మూత్రం, నీలివర్ణం కలిగిన ఆవు పాలతో తయారైన వెన్న, నల్లని ఆవు యొక్క పాలతో తయారైన పెరుగు, నీరు కలిపి దర్భగడ్డితో కలపాలి. 8 మాషలు అంటే కొలత గోమూత్రం, 4 మాషలు పేడ, 12 మాషలు పాలు, 10 మాషలు పెరుగు, 5 మాషలు నెయ్యి. ఇవి సరైన పాళలో ఉంటాయి. ఈ పంచగవ్యం అన్ని పాపములను పోగొట్టుతుంది.
ఇది శ్రీ Garuda maha puranamu పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు ప్రాయచిత్తం అని పేరుగల 214వ అధ్యాయం సమాప్తం.